హాయ్ ఫ్రెండ్, నమస్తే. శివాజీ అనసూయ మధ్య ఇష్యూ కోర్టు వరకు చేరింది. ఏం జరుగుతుందనే సమయంలో మెరుపు తీగలో మధ్యలోకి నాగబాబు వచ్చారు. అసలు నాగబాబు ఎందుకు వచ్చారో అర్థం కావడం లేదు. నాకు తెలిసి అనసూయ ఫోన్ చేసి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అనసూయకి ఇండస్ట్రీ నుంచి ఎవరు సపోర్ట్ చేయడం లేదు. బాబు గారు మీరు ఎలాగైనా సపోర్ట్ చేయాలి, నాకు మీ సపోర్ట్ వస్తే కొండంత ధైర్యం వస్తుంది అని ఆమె చెప్తే ఈయన వచ్చారనిపిస్తుంది. ఈయన వస్తూ వస్తూ ఏం మాట్లాడారంటే, ఆడవారు ఆడవారికి సపోర్ట్ చేయడం లేదంటే మీరు అలా మాట్లాడిన వారిని బయటికి తీసుకొచ్చి ఊరేగించి చెప్పుతో కొట్టాలని ఆడవారికి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేశారు. నాగబాబు గారు శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? మొన్న లూలు మాల్లో నిధి అగర్వాల్ పైన అందరూ అంటే ఇబ్బందికరమైన డ్రెస్ వేసుకుని వస్తే అందరూ ఆమెపై పడ్డం, ఆమె ఇబ్బంది పడ్డం, తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తరువాత దండోరా ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో అతను ఏమన్నారు, అమ్మా మీరు సినిమాల్లో ఎలా అయినా నటించండి, ఏ విధంగా అయినా ఉండండి, కాస్త పబ్లిక్లోకి వచ్చేటప్పుడు కాస్త పద్ధతిగా ఉండండి అమ్మా. స్త్రీని చూస్తే అమ్మ గుర్తుకు రావాలి, మన భారతీయ సాంప్రదాయాలు ఆ విధంగా ఉంటాయి, స్త్రీ అంటే ఆదిశక్తి, మీరు కాస్త బయట కప్పుకోండి అమ్మా, ఎంత సామాన్లు దాచుకుంటే మీ విలువ అంత పెరుగుతుందని ఆ సామాన్లని ఒక్క వర్డ్ తప్పించి అతను మాట్లాడిన దాంట్లో ఏ మాత్రం తప్పు లేదు. ఇప్పుడు మీరు వచ్చి ఆడవారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నాగబాబు గారు ఎంత రెచ్చగొట్టినా ఆడవారు రెచ్చిపోయే స్థితిలో అయితే లేరు. ఎందుకంటే వాళ్ళంత తెలివి తక్కువ కాదు. నిజంగా అతను మాట్లాడిన మాటలో తప్పుంటే ఆడవారు, మహిళా సంఘాలు ఎప్పుడూ అతని పైన విమర్శించేవారు. కానీ అనసూయకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? అతను మాట్లాడిన దీంట్లో తప్పేం లేదు కాబట్టి. ఇప్పటికిప్పుడు ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్ కానీ, అలాగే ఒక పెద్ద న్యూస్ ఛానల్ కానీ బిగ్ బాస్ టైపు ఒక నెంబర్ ఇచ్చి మీ ఓటు ఎవరికి, శివాజీకా అనసూయకా అని ఓటింగ్ శాతం పెడితే నాకు తెలిసి 90% శివాజీ గారికి పడుతుంది, ఎక్కడో 10% అనసూయకే పడుతుంది. ఆయన మాట్లాడిందంటే తప్పు లేదు కాబట్టి. నాగబాబు గారి మాటలకి దండోరా సక్సెస్ మీట్లో శివాజీ గారిని ప్రెస్ అయితే అడగడం జరిగింది, మీపై నాగబాబు గారు ఇలా విమర్శించారంటే నేను ఆ వీడియో ఇంకా చూడలేదు, కానీ అసలు ఏంటి కుట్ర, నేను మాట్లాడిన మాటలేంటి, అసలు అంతలా నాపై కుట్ర చేయవలసిన అవసరం ఏముంది? నాకు ఒకటి మాత్రం అర్థమైంది, ఎవరికి సలహాలు అయితే ఈ రోజుల్లో ఇవ్వకూడదు. సలహాలు ఇస్తే వాడు ఒక టెర్రరిస్ట్లా మారిపోతారు, టెర్రరిస్ట్లా చూస్తారని అతను అనడం అయితే జరిగింది. ఎవరో నన్ను భయపెడితే నేను భయపడే రకం కాదు. ఇది కాకపోతే ఇంకొకటి, నాకు 30 ఎకరాల పొలం ఉంది, ఆ పొలం నేను చూసుకుంటాను, కానీ ఎవరో ఏవో అన్నారని నేను భయపడే క్యారెక్టర్ కాదు
అని చెప్పడం అయితే జరిగింది.
నాగబాబు గారు శివాజీ గారికి చెప్పుతో కొట్టాలని అన్నారు. అసలు శివాజీ గారు చేసిన తప్పు ఏంటి? మర్డర్ చేశాడా? మానభంగం చేశారా? ఎవరిపైన అత్యాచారం చేశారా? చెప్పుతో కొట్టవలసినంత స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? అసలు ఎందుకు అలాగ ఆడవారిని రెచ్చగొడుతున్నారో అర్థం కావడం లేదు. మరి ఈ ఇష్యూ నాగబాబు గారు అలాగే నా అన్వేషణ నోటుకొచ్చినట్లు తిట్టారు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడ చల్లారుతుందో తెలియదు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.